హైదరాబాద్ బహదూర్పురాలో భారీ అగ్ని ప్రమాదం జరిగింది. లారీ మెకానిక్ వర్క్షాప్లో చెలరేగిన మంటలు సమీపంలోని చెట్లకు వ్యాపించాయి. దీంతో స్థానికులు తీవ్ర భయాందోళనకు గురయ్యారు. అగ్నిమాపక సిబ్బంది ఘటనా స్థలికి చేరుకుని మంటలను అదుపు చేసేందుకు ప్రయత్నిస్తున్నారు. ప్రమాదం జరిగిన ప్రాంతంలో విద్యుత్ సరఫరాను అధికారులు నిలిపివేశారు. ఘటనకు గల కారణాలపై పోలీసులు ఆరా తీస్తున్నారు. గతంలో కూడా ఇదే మెకానిక్ వర్క్షాప్లో అగ్ని ప్రమాదం జరిగిందని స్థానికులు చెబుతున్నారు.
आपका फोन अच्छी।
హైదరాబాద్ బహదూర్పురాలో భారీ అగ్ని ప్రమాదం జరిగింది. లారీ మెకానిక్ వర్క్షాప్లో చెలరేగిన మంటలు సమీపంలోని చెట్లకు వ్యాపించాయి. దీంతో స్థానికులు తీవ్ర భయాందోళనకు గురయ్యారు. అగ్నిమాపక సిబ్బంది ఘటనా స్థలికి చేరుకుని మంటలను అదుపు చేసేందుకు ప్రయత్నిస్తున్నారు. ప్రమాదం జరిగిన ప్రాంతంలో విద్యుత్ సరఫరాను అధికారులు నిలిపివేశారు. ఘటనకు గల కారణాలపై పోలీసులు ఆరా తీస్తున్నారు. గతంలో కూడా ఇదే మెకానిక్ వర్క్షాప్లో అగ్ని ప్రమాదం జరిగిందని స్థానికులు చెబుతున్నారు.
वहां तक पूरी वहां तक चले गए कोने तक।